నువ్వు అసలు గోదావరి దాటి ఎందుకు వెళ్ళావురా? నీకు ఈ మధ్య పిచ్చి ముదిరిపోయింది. ఇక లాభం లేదు. నీకు ఆ అప్పనగాడి కూతురు నుంచి కట్టయిపోతే నీ రోగం కుదరదు. లేకపోతే రోజు కూడా వచ్చి కొట్టేస్తాడు.
వెనక నుంచి కొట్టారు ఎదవలు, ఎదర రావాల్సిన చెబుతులు.
నీ ముందుకు వచ్చి నీ బుర్ర చూపించమని చెప్పి కర్ర చూపించి దండ పెట్టి మరీ కొడతాడు యాదవా.
ఓయా మళ్ళీ అమ్మాయి గారు ఇప్పుడు ఎక్కడున్నారా?
అమ్మాయి గారు గెట్ హౌస్ లో ఉన్నారు. నీకు దెబ్బ తగిలిందని ఒకటే బాధపడుతున్నారు. అన్నయ్య అటు.
రండి అమ్మ రండి. రే అమ్మాయి గారిని నించోబెట్టేశావు.
అక్కర్లేదు గోపన్న, నేను ఇక్కడే కూర్చుంటాను. కూర్చో కూర్చో. సారీ గోపన్న, నేనే నిన్ను అనవసరంగా అవతల గట్టుకు తీసుకెళ్ళాను.
ఏం పర్లేదండి, ఇది ఏమంత పెద్ద దెబ్బండి, సాయంకాలం కల్లా తగ్గిపోద్ది. రేపు పొద్దున కల్లా రేవులో పడవతో సిద్ధంగా ఉంటాను.
లేదు గోపన్న, మేము ఈ రోజు ఊరికి వెళ్ళిపోతున్నాం.
మీరు వెళ్ళిపోతున్నారా?
గొడవ జరిగిందని మా వాళ్ళంతా కంగారు పడ్డారు. అందుకే అనుకున్న దానికంటే ముందుగానే బయలుదేరవలసి వచ్చింది. అందరూ బయలుదేరిపోయారు. నీకు దెబ్బ తగిలిందని మేము వేరే పడవ మాట్లాడుకున్నాం. వెళ్లే ముందు నేను చూద్దామని వచ్చాను.
మీరు ఇంకా ఉంటారనుకున్నాను. మళ్ళీ ఎప్పుడు వస్తారండి?
మొక్కు తీర్చాలిగా, తప్పకుండా వస్తాను. నీ ఆరోగ్యం గురించి నాకు కంగారుగా ఉంటుంది, ఎప్పటికప్పుడు ఉత్తరాలు రాస్తుందో.
మా అన్నయ్యకి చదువు రాదు కదండి.
అవునమ్మా, నా బాబు నన్ను చదివించలేదు, ఆడి బాబు ఆడిని చదివించలేదు.
అలాగైతే ఓ పని చేయి, ఈ కవర్ల మీద నా అడ్రస్ రాసిస్తాను. నువ్వేమో దీని మీద వేలు ముద్రేసి పోస్ట్ చేయి. నువ్వు క్షేమంగా ఉన్నట్లు తలుస్తాను. తప్పకుండా వెయ్యి.
మరి మీరు బదులు రాస్తారా?
తప్పకుండా వస్తాను, వస్తాను మళ్ళీ.
నేను రేవు దాకా వస్తానండి.
వద్దులే.
కాదనకండి అమ్మా, కట్టు పీకేసుకోగలడు. ఎల్రా ఎదవలు గుళ్ళోకెళ్ళి మా గోపన్న గాని కొట్టేశారు. అసలు అడ్డమైన వాళ్ళు ఈ ఊరు వచ్చేయడమే.
ఊరికే కొడతారేటి? మీ ఓడాళ్ళు ఏదో అని ఉంటాడు, అందుకే కొట్టుంటారు.
ఆహా, నువ్వు ఆ ఎదవల్ని వెనకేసుకొస్తున్నావంటే అసలు ఆ ఎదవలు ఏ ఎదవల కోసం ఈ ఊరు వస్తున్నారో తెలుసుకోవాలి. ఈ ఎదవలు నిలబెడితే ఆ ఎదవలకి బుద్ధి వస్తుంది. ఎదవలు ఎదవన్నారు ఎదవలా అని.
అబ్బా, ఊరికే తిట్టక మరిది, అనవసరమైన వాళ్ళని అమాయకుల్ని తిట్టకూడదు పాపం. ఏమ్మా అమితాబ్ బచ్చన్ గెలిచారంటే?
నీ చెల్లెలు ఇంకా తెరసాటుందనుకుంటున్నావేమో, నీకు తెలియకుండానే తెర తెస్తుంది. లేకపోతే ఇన్ని విషయాలు ఎలా తెలుస్తాయే?
ఊరుకో మరిది, దూరాన ఎవరో అనుకుని ఉంటే ఇనుంటది. మొన్న ఏమైందో తెలుసా? ఆకాశం ఏ రంగులో ఉంటాదో లప్ప అని అడిగింది. ఆ అది నా రక్త సొరుసు, దాని కల్లో కూడా నేను చెప్పిన పవిత్ర పాదాలే కనపడతాయి.
బొంతేలా అయిపోతుంది రాయే చిత్రాంగి.
ఏమే నేను చెప్పిందంతా వింటున్నావా? ఇదిగో, ఏమి చూడకు, ఏమి వినకు, తలుపు మూసుకో, కళ్ళు మూసుకొని పడుకో.
ఉత్తరం వచ్చింది ఏంటి?
రాలేదు బాబు,
ఏమయ్యో, ఉత్తరం వచ్చిందా?
రాలేదమ్మా.
నేను ఉత్తరం రాశాను, సమాధానం వచ్చిందటే.
నువ్వు మాత్రం రాస్తే సమాధానం రాదు, వాళ్ళు నీకు లెటర్ రాస్తేనే సమాధానం వస్తుంది.
అయితే రాలేదన్నమాట.
రాలేదు బాబు.
ఉత్తరాలు ఇరా, మొత్తం రెండు.
నీకు నేను పోస్ట్ మ్యాన్ లా కనిపిస్తున్నానా లేకపోతే గంగిరెద్దులా కనిపిస్తున్నానా?
లేదు, బౌండరీ కప్పలా కనపడుతున్నావు. ఉత్తరాలు ఇయ్యా.
నీకు ఉత్తరం రాకపోతే నేనేం చేసేదయ్యా?
రాలేదా? రాలేదా?
లేదు.
నా ఉత్తరానికి సమాధానం తెచ్చే వరకు ఈ ఊళ్ళో ఎవరికి ఉత్తరం ఇవ్వడానికి వీల్లేదు. ఇచ్చావా చంపేస్తాను.
అయ్యో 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 అమ్మో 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 అయ్యో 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 అయ్యో. అమ్మా తల్లే అమ్మా.
ఏంటి అదే పని గారుతావు? చేయి ఖాళీ ఉండద్దు, పట్టు సంచి.
ముష్టివాణ్ణి కాదమ్మా, పోస్ట్ మ్యాన్ని.
అదేంటి మాస్టారు దొంగలాగా వచ్చావు?
గట్టిగా అరవకమ్మా, గోపానికి భయపడి చస్తున్నాను. వాడికి తెలిస్తే నన్ను చంపేస్తాడు. తీసుకోమ్మా. అయ్యో అమ్మా. గోపన్న, ఈ రోజు లెటర్స్ ఎలా ఇస్తున్నానో చూసావా? ఈ రోజు ముష్టివాడి వేషం, రేపు బుడబుక్కల వాడి వేషం.
నేను ఏడు చెప్పాను, నువ్వేడు చేస్తున్నావు? ఉత్తరాలు ఇయ్యే.
నువ్వు ఉత్తరం రాయకుండా సమాధానం ఎలా వస్తుంది? కల్లో కానీ రాస్తున్నావా? నేను కూడా కల్లోనే ఇస్తాను.
అలాగా లేరా, ఉత్తరాలు ఇట్లేదని చెప్పావు కదా, ఇదిగా నీ చేత్తోటయ్యి. దీనికి గాని సమాధానం రాకపోతే నువ్వు ఉండవు, నీ పోస్ట్ ఉండదు. అయ్యా
వదులు గోపన్న. గోపన్న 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 గోపన్న.
ఏంట్రా ఉత్తరం వచ్చిందా?
వచ్చేసాయి. ఒకటి కాదు, మొత్తం 4 వచ్చేసాయి.
ఏంటిది? నేనేసిన ఉత్తరాలు నాకే తిరిగి ఇచ్చావేట్రా?
తిరిగి వచ్చేసాయి, నేనేం చెయ్యను?
అమ్మ నా కొడక, నేనేసిన ఉత్తరాలని ఆఫీసులో దాచేసుకుని తిరిగి వచ్చేసాను చెప్తావా?
అన్నయ్య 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 అన్నయ్య, ఏంటిది?
లేకపోతే అమ్మాయి గారికి వేసిన ఉత్తరాలు తిరిగి వచ్చేసంటాడా? ఏంటి
అన్నయ్య, అమ్మాయి గారు వచ్చేసారన్నయ్య.
ఏంటి అమ్మాయి గారు వచ్చేసారా?
అవును, గెస్ట్ హౌస్ లో.
ఎక్కడా?
అయ్యో ఏంటిది? మంచినీళ్ళా?
రా గోపన్న.
బాగున్నారా? మీరు వస్తారో నాకు తెలుసండి.
జయ, ఎవరితో మాట్లాడుతున్నావు? ఎవరితను?
నేను గోపన్నని చెప్పలా? ఇతనే గోపన్న, మావారు.
నమస్తే.
నీ దేవుడి దయ వల్ల మా పెళ్లి జరిగింది. మొక్కు తీర్చుకోవడానికి ఎన్ని పనులున్నా ఆపి మరీ తీసుకొచ్చాను.
చూడు గోపన్న, కోరి చేసుకుంది నేను, క్రెడిట్ అంతా నీకు ఇస్తోంది. I mean నీ దేవుడికి.
అరే ఉత్తరాలు
అవునండి, తిరిగి వచ్చేసి
ఎలా అందుతాయి? నేను అత్తారింటికి వెళ్ళిపోయాను కదా. మా నాన్నగారు రిటైర్ అయిపోయి మా ఊరికి వెళ్ళిపోయారు, అందుకే అందలేదు.
అందుతాయి అనుకున్నాను. యాదవని.